కెమెరామెన్ గంగతో రాంబాబు ఈ సినిమా రీ రిలీజ్ చేశారు ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు అయితే ఇందులో తెలంగాణ అభిమానులు కూడా ఉన్నారు ఇంకా చెప్పాలంటే ఏపీ కంటే తెలంగాణలోనే పవన్ కళ్యాణ్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఆడలేదు కానీ తెలంగాణలో చాలా బాగా ఆడింది సూర్యాపేట మిర్యాలగూడలో అయితే దుమ్ము లేపేసింది ఇక కెమెరామెన్ గంగతో రాంబాబు కూడా అంతే ఈ సినిమా అయితే నల్గొండలో కలెక్షన్ల కోత కోసింది అది కూడా తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్న కొన్ని సీన్లు డైలాగులు ఉన్నా కూడా ఏకంగా నాడు కేసీఆర్ నే పూరి హీరో పవన్ కళ్యాణ్ దీంతో తార్నాక ఆరాధన థియేటర్ లో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు తెలుగు స్టూడెంట్స్ జాయింట్ యాక్షన్ కమిటీ నేతలు ముట్టడించారు సినిమా పడగానే థియేటర్ లో రచ్చరచ్చ చేశారు చివరకు ప్రింట్ ని ప్రింట్ ఇవ్వకపోతే అంత చూస్తామన్నారు సరిగ్గా తెలంగాణ ఉద్యమం పతాక స్థాయిలో ఉండగా సినిమా విడుదలైంది కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల పన్నెండును విడుదలైంది అప్పటికే తెలంగాణ బిల్లును పార్లమెంట్ లో ప్రవేశపెడతారనే రోమర్లు మొదలయ్యాయి అంతే ఊపుతో సమయ కేంద్ర ఉద్యమం కూడా ఊపందుకుంది ఉంది ఎవరికి వారు హోరాహోరీగా ఉద్యమాలు సాగిస్తున్నారు తెలంగాణ ఉద్యమానికి కేర్ ఆఫ్ అడ్రస్ కేసీఆరే ఆయన పిలిస్తే లక్షలాది మంది యువత రోడ్ల మీదకు వచ్చేవారు రెండు రాష్ట్రాల్లో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి అయితే తెలంగాణ ఉద్యమ నేతగా ఉన్న కేసీఆర్ ఆంధ్రా నాయకులను ఆంధ్ర పాలకులను దుమ్మెత్తిపోసేవారు ఇటు ఆంధ్రా నేతలకు కూడా కేసీఆర్ ను తెలంగాణ ఉద్యమకారులను ఏకిపారేసేవారు ఎటు చూసిన ఆందోళనలే మరోవైపు తెలంగాణలో ఆంధ్రా నేతలకు వ్యతిరేకంగా పీక్స్ లో ధర్నాలు ఉద్యమాలు సాగుతుండగా వచ్చింది కెమెరామెన్ గంగతో రాంబాబు పవన్ కళ్యాణ్ కేంద్రై మద్దతు తెలిపేవారు ఆయన ఎప్పుడూ కూడా ప్రత్యేక తెలంగాణకు సపోర్ట్ చేయలేదు సరిగ్గా అప్పుడే రిలీజ్ ఈ సినిమా ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ పాత్రపై తెలంగాణ ఉద్యమకారులు పాటు అందరూ కూడా బొగ్గుమన్నారు డైలాగులతో పాటు ఏకంగా పింక్ రంగు టెంట్ వేసి టీఆర్ఎస్ ను దెప్పి తెలంగాణ ఉద్యమాన్ని కించపరిచేలా ఉన్న డైలాగు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అయితే రావుకు బదులుగా రాణా నాయుడు అంటూ కేసీఆర్ మాదిరిగా నిలువు బొట్టు పెట్టి కేసీఆర్ ని అనుకరిస్తూ ప్రకాష్ రాజ్ నటించారు అంతేకాదు పుట్టినరోజు కోసం ఏర్పాటు చేసిన సభలో నిలువు బొట్టు పెట్టిన ప్రకాష్ రాజ్ సరిగ్గా స్పీచ్ కు ముందు మద్యం తాగే సీన్ ఉంటుంది బ్రహ్మానందం వచ్చి రండి అంటే ఆగు తాగొద్దా అంటాడు ప్రకాష్ రాజ్ ఆ తర్వాత పెగ్గివేయగానే కేసీఆర్ మాదిరిగా మోతిని తిరుచుకుంటాడు అప్పుడు స్పీచ్ మొదలు పెడతాడు మీకోసమే నేను చావడానికి పుట్టానని ప్రకాశ్ రాజ్ డైలాగులు దంచేస్తాడు చేస్తాడు మీకోసమే నేను చావడానికి సిద్ధం ఇది నా పుట్టినరోజు సమయం నా ప్రజలకు రెండు పూటల అన్నం దొరికే వరకు నేను ఒక్కటే పూట తింటాను అసలు ఈ పరిస్థితి కల్పించింది ఎవరు మనల్ని దోచుకోవడానికి వచ్చిన పరాయి రాష్ట్రం వాడు ఒక తమిళుడు ఒక పంజాబీ వాడు ఒక మలయాళీ వాడు ఎవడైతేనే దోపిడి దారు తెలుగు తల్లిని దోచుకుంటున్న ఆ ముష్కరాలను తరిమి తరిమి కొట్టండి అని రెచ్చిపోయి స్పీచ్ ఇచ్చేస్తాడు ప్రకాష్ రాజ్ అయితే కేసీఆర్ ను డైరెక్ట్ గా విమర్శించకుండా ఆయన స్పీచ్ ను మార్చేశారు ఆంధ్ర వాళ్లకు వ్యతిరేకంగా ఉద్యమం సాగుతుండటంతో పంజాబీ కొట్లొద్దు మార్వాడి దుకాణాలొద్దు తెలుగు తల్లి బిడ్డలే ఇక్కడ ఉండాలి ఇంకెవరు ఇక్కడ ఉండకూడదు ఈ ఉద్యమం నా చావు కొరితే నేను రెడీ మీరు రెడీనా అని ప్రకాష్ రాజ్ అంటాడు ఆ తర్వాత వెంటనే ఉద్యమకారులు హింసకు దిగుతారు ఆ తర్వాత జర్నలిస్ట్ గా పవన్ కళ్యాణ్ తెలంగాణ ఉద్యమకారులకు వ్యతిరేకంగా డైలాగులు కొడతాడు ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు పక్క రాష్ట్రం వారిని లూటీ చేస్తున్నారు పసిపిల్లలతో రోడ్ల మీద తిరుగుతున్నారని ఇది ఉద్యమం కాదు సార్ ఇది అరాచకం అంటూ ముఖ్యమంత్రి ముందు స్పీచ్ దంచేస్తాడు అక్కడ నుండి ఆ రాణాగాడిని అరెస్ట్ చేయండి సార్ అంటాడు ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం అనకుండా తెలుగు ఉద్యమం తారాస్థాయికి చేరిందంటూ వెటకారంగా పెట్టిన డైలాగులు నాడు తెలంగాణ వాదులకు కోపం వచ్చేలా చేశాయి మరి అప్పటికే ఉద్యమం రేంజ్ లో ఉంటే కేసీఆర్ ఊరుకుంటున్నారు కేటీఆర్ హరీష్ రావు ఊరుకుంటారా ఊరుకోలేదు తెలంగాణలో ఉంటూ తెలంగాణ ఉద్యమం మీద చిల్లర సినిమా తీస్తారా అంటూ బెదిరించినట్లు వార్తలు వచ్చాయి అంతేకాదు కేటీఆర్ అనుచరులు కూడా పూరి ఆఫీస్ వెళ్లిపోయారు మాజీ ఎమ్మెల్యే బాలకా పూరికి ఇచ్చినట్లు కూడా వార్తలు వచ్చాయి కేసీఆర్ మాటగా సుమన్ పూరిని బెదిరించారు సీన్లు కట్ చేస్తారా సినిమా రీళ్లు తగలబెట్టమంటారా అంటూ బెదిరింపులు వెళ్లాయి పవన్ కళ్యాణ్ కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు హెచ్చరించారు మీ సినిమాలు మీరు తీసుకోండి మా జోలికి మా ఉద్యమం జోలికి వస్తే ఊరుకోమన్నారు అయితే సీన్లు కట్ చేయ బెదిరింపులు రావడంతో దర్శకుడు పూరి హీరో పవన్ కళ్యాణ్ మధ్య విభేదాలు వచ్చాయి కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాకు ఓపెనింగ్ కలెక్షన్స్ బాగా వచ్చాయి కానీ టిఆర్ఎస్ నేతలు తెలంగాణ ఉద్యమకారులు వివాదం చేశారు ఆ తర్వాత చిన్నగా సినిమాకు ఫ్లాక్ టాక్ వచ్చేసింది మరోవైపు సీన్లు కట్ చేస్తామని దిల్ కూడా ప్రకటించారు చాలా చోట్ల సినిమా మొదటి రోజు సరిగా షో పడలేదు మొత్తానికి ఆ సినిమాని ఆడనివ్వకుండా చేశారు కానీ అప్పటికే తెలంగాణలో రెండు మూడు సీన్లు కూడా కట్ చేశారు కాకపోతే సినిమాకి కావాలని ఫ్లాప్ టాక్ ని తెప్పించారు ఆ టాక్ రావడంతో తెలంగాణ ఉద్యమకారులు కూడా వదిలేశారు చచ్చిన పాపం లేవడం ఎందుకని వదిలేయడంతో అలా కెమెరా గంగతో రాంబా బాగిపోయింది కానీ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వారికి ప్రత్యేక తెలంగాణ ఉద్యమం అంటే చిన్న చూపు ఉందని చర్చ మొదలైంది సినిమా వారంతా ఆంధ్రా మారే అందుకే చులకన భావంతో ఇలా తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా సినిమా తీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇటు పవన్ కళ్యాణ్ మీద తెలంగాణ ఉద్యమకారులు ఆగ్రహం వ్యక్తం చేశారు మీ సినిమాలు మీరు తీసుకోండి కానీ మా జోలికి వస్తే హైదరాబాద్ లో ఉండనివ్వమని హెచ్చరించారు ఇక మరోవైపు దర్శకుడు ఎన్ శంకర్ ఈ సినిమాకు వ్యతిరేకంగా మరో సినిమాను ప్రకటించారు కేసీఆర్ ను కలిసిన శంకర్ నాడు పవన్ దర్శకుడు పూరిపై సీరియస్ అయ్యారు ఈ సినిమా తెలంగాణ కాదు వికలాంగులకు మహిళలకు కూడా వ్యతిరేకంగా ఉందని సినిమాను నిషేధించాలని డిమాండ్ చేశారు ఆయన మరోవైపు జైపో తెలంగాణ సినిమాకు మంచి కలెక్షన్ రావడంతో లాభాలతో ఆ మూవీ బయటపడింది మరోవైపు ఎన్ శంకర్ మీడియా చర్చల్లో కూర్చొని కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాకు వ్యతిరేకంగా తీవ్ర వ్యాఖ్యలు చేయడంతో నిర్మాత దిల్ రాజుకు సంకట పరిస్థితి ఏర్పడింది నైజాం పంపిణీదారుడిగా ఉన్న దిల్ రాజు తీసేస్తామని ప్రకటించేశారు అంతేకాదు చాలా చోట్ల ప్రకాష్ రాజ్ కేసీఆర్ మాదిరిగా బొట్టు పెట్టుకుని ఆ తర్వాత ఆయన మద్యం తాగే మాట్లాడుతున్నట్లుగా మందేసి మూతిని కూడా చేత్తో కేసీఆర్ అలా తుడుచుకుంటున్న సీన్లను కూడా తొలగించారు కాకపోతే అప్పటికే తెలంగాణలో డామేజ్ జరిగిపోయింది సినిమాకు కూడా టాక్ రావడం వివాదం తెర వెళ్లిపోయింది ఈ లోపు శ్రీకృష్ణ కమిటీ హాట్ టాపిక్ గా మారడంతో రాబాబు సినిమా గురించి ఎవరు కానీ ఇప్పటికే ఆ ఉన్నాయి తెలంగాణ ఉన్నా కూడా హాట్ టాపిక్ గా మారింది మరోవైపు పోలిన సీన్లు ఉన్నాయి మరి అంత ధైర్యం ఎలా వచ్చిందంటే కాంగ్రెస్ సర్కారు అండ చూసుకునే అంటారు కొంతమంది ఎన్నాళ్లు బిఆర్ఎస్ సర్కారు అధికారంలో ఉండడంతో ఈ మూవీని రీ రిలీజ్ చేయలేదు ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మూవీని విడుదల చేస్తున్నారనే టాక్ ఉంది అయితే ఇప్పుడు ఆ సినిమా సినిమాను ఫ్యాన్స్ మాత్రమే చూస్తారు జనాలు పెద్దగా ఆసక్తి చూపరు కాబట్టి వివాదం ఉండదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి ఇది కెమెరా ఉన్న రాంబాబు సినిమా వరకు సంబంధించిన వివాదం అయితే తెర వెనక పూరికి పవన్ కళ్యాణ్ గొడవ జరిగిందనేది ఆ రోజుల్లో మరో సంచలనం ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఈ సినిమాపై రెండు రకాలుగా ప్రశ్నించినట్లు సమాచారం తనకు ఒక కథ చెప్పి మరోలా తీశారని పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారట ఆ సమయానికి పూరి జగన్నాథ్ మంచి పీక్ లో ఉన్నాడు ఇటు పవన్ కూడా గబ్బర్ సింగ్ తో సెన్సేషనల్ హిట్ కొట్టాడు పవన్ అది కూడా వరస ప్లాపల తర్వాత అందుకే కెమెరామెన్ ఉన్న గంగతవ రాంబాబు సినిమా కూడా అదే రేంజ్ లో హిట్ అవుతుంది అనుకున్నారు కానీ ఫ్లాప్ గా నిలిచింది మరోవైపు ఏమో తెలంగాణ వాదులతో గొడవలు అయితే పవన్ కళ్యాణ్ మాత్రం పూరిని తన ఇంటికి పిలిచి మరీ తిట్టాడట తనకు చెప్పిన కథ ఏంటి తీసిన స్టోరీ ఏంటి నేను లేని సన్నివేశాల చిత్రీకరణ చూస్తే ఆ సీన్ తనకు చెప్పలేదన్నారట పూరి మాత్రం తాను చెప్పిన కథ తీశానని చెప్పారు ఒక సీన్ కూడా కొత్తగా తీయలేదని చెప్పినా కూడా పవన్ సీరియస్ అయ్యారట ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది తెలంగాణ ఉద్యమం తాలూకు సీన్ల తొలగింపుపై కూడా పవన్ నిలదీశారట ఇప్పుడు ఎలా తీసేస్తారని పవన్ అడిగారు ఆ సీన్ తీసేస్తే సినిమా కథకు ఉన్న లింక్ వద్దని వారించారట పూరి మాత్రం తెలంగాణ వర్షను తొలగించాలి దిల్ రాజు కూడా ఇబ్బందులు పడుతున్నారు పొలిటికల్ ప్రెజర్ ఉంది తనకు టీఆర్ఎస్ అగ్రనేతల నుంచి ఒత్తిడి కూడా ఉందన్నారట దీంతో ఇలాంటి చెత్త సినిమా తీస్తామనుకోలేదని అనుకోలేదని సీరియస్ అయ్యారట పవన్ అయినా పూరి మాత్రం కాసేపటి తర్వాత కూలై బయటకు వచ్చేశారు ఇక గొడవ జరిగిన రెండు రోజులకే సినిమాను తెలంగాణ థియేటర్స్ ఓనర్స్ తీసేసారు తమ థియేటర్లను ఆందోళనకారులు ధ్వంసం చేస్తారన్న భయంతో తీసేసి కొత్త సినిమాలను ఆడించారు ఈ కారణంతో దిల్ రాజుకు భారీ నష్టం వచ్చిందని ఆ రోజుల్లో చర్చ సాగింది అయితే పూరి జగన్నాథ్ మాత్రం ఈ సినిమా వివాదం జరిగిన నెల రోజుల తర్వాత ఓ గంగతో రాంబాబు నా చివరి సినిమా అని ప్రకటించేశారు ఎందుకని ప్రశ్నిస్తే లోతుల్లోకి నేను చెప్పలేను ఒకటి మాత్రం చెప్పగలను నాకు పవన్ కళ్యాణ్ కు మధ్య సఖ్యత చెడిందనేది వాస్తవం ఎందుకంటే మీరు నన్ను అడగద్దు నేను అల్లు అర్జున్ తో సినిమా చేస్తున్నాను ఇద్దరమ్మాయిలతో సినిమా షూటింగ్ నడుస్తోంది అల్లు అర్జున్ కూడా మెగా ఫ్యామిలీ కుటుంబ సభ్యుడే నేను ఆయన డిసప్పాయింట్ చేయదలుచుకోలేదు నేను అల్లు అర్జున్ తో మళ్ళీ మళ్ళీ సినిమాలు చేస్తాను కానీ పవన్ తో మాత్రం ఇక చేయనని కరాకండిగా చెప్పారు పురిన్ జగన్నాథ్ అలా గంగతో రాంబాబు అక్కడ వరకు ఎండ్ అయింది ఇప్పుడు రీ రిలీజ్ అయ్యి మళ్ళీ హాట్ టాపిక్ అయింది మరి ఈ సినిమాపై మీకున్న అభిప్రాయం ఏంటి ఈ స్టోరీపై మీకు అభిప్రాయం ఏంటి కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి